ఉత్సవ కార్యక్రమాలు దిగ్విజయంగా జరిగినాయి. ఈ సంవత్సరం 2025 సంవత్సరంతో కలిపి మూడవ ఉత్సవం జరుపుకుంటున్నాం. ఈ ఉత్సవానికి ప్రజల యొక్క సహాయ సహకారాలు తప్పనిసరిగా మాకు అవసరం. ఈ దేవాలయ అభివృద్ధి కార్యక్రమాలు జరుగుతున్నాయి. ఈ షెడ్ కార్యక్రమాలు, అభివృద్ధి కార్యక్రమాలు కానీ, నిర్మాణానికి కానీ ఈ ప్రజలు తమ తోచిన విధంగా సహాయం చేసి ఈ అభివృద్ధి కార్యక్రమానికి చేయూతనివ్వాల్సిందిగా ఈ ట్రస్ట్ తరపున కోరుతున్నాను. మా నాన్నగారికి 75 సంవత్సరాలు. అంతకుముందు పూర్వమే మా తాతగారి టైంలో అమ్మవారు స్వయంభూ వెలిశారు. 100 సంవత్సరాల పూర్వం నుంచి గంగానమ్మ తల్లి దుగ్గిరాలలో స్వయంభూ వెలిసి ఉన్నారు. ఈ మధ్యకాలంలో అమ్మవారిని ఈ ట్రస్ట్ తరపున, గంగానమ్మ తల్లి సేవా ట్రస్ట్ తరపున మీ దీన్ని డెవలపర్ సేవా కార్యక్రమాలు నిర్వహిస్తున్నాం. 2019 నుంచి ఈ అమ్మవారికి అభివృద్ధి కార్యక్రమాలు జరుగుతున్నాయి. ఈ అభివృద్ధి కార్యక్రమాలకు ప్రజల తోడ్పాటుతో పాటు భక్తులందరి సహాయ సహకారాలతో అమ్మవారిని ఈ రోజున ఈ అన్న సంతర్పణ కార్యక్రమం, హోమాలు, అభివృద్ధి కార్యక్రమాలు జరుగుతున్నాయి. దీనికి ప్రజలు సహకరించవలసిందిగా కోరుతున్నాం.
రాష్ట్ర ప్రభుత్వం హజ్ యాత్ర చేసిన హాజీలకు రావాల్సిన ప్రభుత్వ సబ్సిడీ నిధులను వెంటనే విడుదల చేయాలని వైఎస్ఆర్సీపీ ముస్లిం మైనార్టీ సీనియర్ నాయకులు షేక్ సుభానీ విజ్ఞప్తి చేశారు. ఆదివారం దుగ్గిరాల ముర్తుజా నగర్లో సమావేశం నిర్వహించారు. ఈ సమావేశంలో మైనార్టీ నేతలు షేక్ రషీద్ సాహెబ్, షేక్ హుస్సేన్ సాహెబ్ పాల్గొన్నారు. ఈ సందర్భంగా సుభానీ మాట్లాడారు.
రాష్ట్ర ప్రభుత్వం హజ్ యాత్ర చేసిన హాజీలకు రావాల్సిన ప్రభుత్వ సబ్సిడీ నిధులను వెంటనే విడుదల చేయాలని విజ్ఞప్తి చేస్తున్నాం. 2024-25 హజ్ యాత్రకు వెళ్లిన హాజీలు పవిత్ర హజ్ యాత్ర పూర్తి చేసుకున్న ఇంతవరకు ప్రభుత్వం సబ్సిడీ నిధులను జమ చేయకపోవడం విచారకరం. హజ్ యాత్ర 2026 సంవత్సరంకు సంబంధించి ప్రాథమిక ఏర్పాట్ల కోసం కేంద్ర హజ్ కమిటీ ఉత్తర్వులు కూడా జారీ చేసింది. జూలై 2వ వారం నుంచి దరఖాస్తులు స్వీకరిస్తున్నట్టు తెలిపింది. రాష్ట్ర ప్రభుత్వం ఎన్నికల్లో ముస్లిం సామాజిక వర్గానికి ఇచ్చిన హామీలను ఇంతవరకు నెరవేర్చకపోవడం శోచనీయం. హజ్ హౌస్ నిర్మాణం, 50 ఏళ్లు నిండిన ముస్లింలకు పింఛన్లు మంజూరు, పెద్ద పెద్ద నగరాల్లో ఈద్గాలకు నిధులు, ఖబరస్థాన్లకు అంటే బరియల్ గ్రౌండ్లకు స్థలాల కేటాయింపు, మసీదుల నిర్వహణకు 5,000 రూపాయలు ఎన్నికల్లో ఇచ్చిన హామీ మేరకు వెంటనే కేటాయించాలని చెప్పి మేమంతా ప్రభుత్వాన్ని.
దుగ్గిరాల మండలం కంటంరాజుకొండూరు గ్రామంలో వేంచేసియున్న శ్రీ మహంకాళి అమ్మవారి దేవస్థానం నందు ఆషాఢ మాసం సందర్భంగా తొలి ఆదివారం అమ్మవారికి నిమ్మకాయల దండల అలంకరణలో భక్తులకు దర్శన భాగ్యం కల్పించారు. పరిసర గ్రామాల నుంచి కాకుండా వేరే జిల్లా నుంచి భక్తులు అమ్మవారిని దర్శించుకుని తమ మొక్కుబళ్లను తీర్చుకున్నారు. ఆలయ కార్యనిర్వహణాధికారి కోగంటి సునీల్ కుమార్, ట్రస్టీ దేవాభక్తుని రంగప్రసాద్ పర్యవేక్షించగా అర్చకులు తారక్నాథ్, మణిశర్మ అమ్మవారికి ప్రత్యేక పూజా కార్యక్రమాలు నిర్వహించి వచ్చిన భక్తులకు తీర్థప్రసాదాలు పంపిణీ చేశారు.